తుంగభద్రలో దాదాపు నలభై ఐదు టీఎంసీల వరద జలాలు వృధాగా కిందకు పోతా ఉన్నాయి. పంతొమ్మిదో నెంబర్ గేటు కొట్టుకుపోయిన విషయం అందరికీ తెలిసిందే. ఆ గేటుని తాత్కాలికంగా ఫిక్స్డ్ లాక్ దించేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. కన్నయ్య నాయుడు ఆధ్వర్యంలో ఆ గేట్ని నాలుగు ముక్కలుగా తయారు చేసి తీసుకెళ్లి బిగించే కార్యక్రమం చేస్తున్నారు. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో గేటు బిగించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే తుంగభద్రకు ఎగువ నుంచి వస్తున్న ఫ్లడ్ మొత్తం దాదాపు ఆగిపోయింది. ఇక ఏదైతే గేటు కొట్టుకుపోయిందో ఆ గేటు ద్వారా అరవై ఐదు వేల క్యూసెక్కుల ఫ్లడ్ సుంకేసుల సుంకేసుల నుంచి srisailam డ్యాంకి చేరుతా ఉంది. srisailam డ్యాంకి కృష్ణానది నుంచి వచ్చే వరద కూడా ఒక్కసారిగా ఆగిపోవడంతో గేట్లన్నీ మూసేశారు. నాగార్జున సాగర్ గేట్లన్నీ క్లోజ్ చేశారు. ఇక పులిచింతల గేట్లు కూడా మూసుకుంటూ వస్తున్నారు. కేవలం రెండు గేట్లు మాత్రమే ఓపెన్ ఉన్నాయి. ప్రకాశం బ్యారేజీ గేట్లు కూడా ఇప్పటికే మూడు అడుగులు దించి కేవలం రెండు అడుగులు మాత్రమే ఓపెన్లో ఉన్నాయి. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ప్రాజెక్టుల గేట్లన్నీ మూసుకునే అవకాశం ఉంది. ఇక తుంగభద్ర గేటు మూసుకుంటుందా లేదా అనేది అధికారులు దాదాపు రెండు వందల మంది కార్మికులు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేస్తూనే ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గంట గంటకు అడుగుతున్నారు వర్క్ ఎక్కడ దాకా వచ్చిందని. ఈ గేట్ని ప్రస్తుతానికైతే అక్కడ లాక్ చేసేసి వాటర్ పోకుండా, తర్వాత ఫ్లడ్ తగ్గిపోయిన తర్వాత గేట్ లెవెల్ కన్నా వాటర్ కిందకి వెళ్ళిన తర్వాత ఇక దాన్ని చైన్కి తగిలించే అవకాశాలు ఉన్నాయి. ఆ గేట్ని ఫిక్స్డ్ లాక్ని పెట్టేందుకు ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. అందుకోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఐదు కోట్లు విడుదల చేసింది. కర్ణాటక ప్రభుత్వం కూడా ఒక ఏడు కోట్లు మంజూరు చేసింది. ఈ మొత్తంతో కర్ణాటకలో తుంగభద్ర హోస్పేట సమీపంలోనే ఈ గేటు తయారీ కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. రేపు సాయంత్రానికి ఈ గేట్లో ఒక భాగాన్ని దించే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే గేట్ లెవెల్ కన్నా ఎక్కువ ఫ్లడ్ ఉంది కాబట్టి ఫ్లడ్ పోతా ఉంది. మొత్తం ఫ్లడ్ పోకముందే కొంచెం ప్రెజర్ తగ్గిన తర్వాత గేట్ ఫిక్స్ చేయాలని డిసైడ్ అయ్యారు. రాబోయే కొద్ది గంటల్లో ఎలాంటి అప్డేట్స్ వచ్చినా దాని మీద మరో వీడియోలు తెలుస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.